గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తా అధ్యక్ష మా గౌరవ మంత్రి వారికి ఉత్తమ్ కు చెప్పిన మీకు ఏమన్నా నల్గొండ కాదు కదా నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్నికలు అరవై రోజుల కింద జరిగిన అధ్యక్ష ఎంత చేశారు అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొటీపాయిడ్ అధ్యక్ష పదకొండు సీట్ల ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసిన కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చి నువ్వు ఇవాళ దక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రులున్న దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడంటే మొఖం లేక జగదీష్ రెడ్డి గారి గౌరవ మొగ మొఖంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీశ్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసిండు దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంతి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ అయిన వాళ్ళు ఇవాళ వీళ్ళ అని వ్యవసాయం మర్చిపోండి పాకిటార్ నీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళు రాదు అధ్యక్ష అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు నే ముక్కు నేలకు రాసి నల్లగొండ జిల్లాలో ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష మా పల్లారల్ల రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారా రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్ట్ గురించి అధ్యక్ష ఆయన ఏం అధ్యక్ష ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు వెళ్ళాడు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజర్ ఆయన చిన్న అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడుతాడు అందుకని ఎత్తున్న అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షేమాపర కాదు తల తిరిగి నల్లగొండ జిల్లా ప్రజలు నల్లగొండ జిల్లా పెట్టే కాలు పెట్టి అర్హత కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సార్ ఇప్పుడు స్పీకర్ సార్ రాహుల్ గాంధీని కూడా అమేత్రిలో చెప్పుతో కొట్టినట్టే మరి ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి హరీష్ రావు గారు హరీష్ రావు గారు సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విత్డ్రా చేసుకోవాలి భేషర్ క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డుల నుంచి తొలగించాలి అప్పటిదాకా మాట్లాడడం సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమాయితీలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా సో లెట్ హిమ్ స్పీక్ లేదా మీరైనా తొలగించండి తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి తప్పకుండా రికార్డులను ప్రయత్నం చేస్తా మీరు కంటిన్యూ చేయండి ఆయన అన్నాడు సార్ చెప్పుతో కొడతామనే పదాన్ని మీరు డిలీట్ చేయాలి తప్పకుండా తప్పకుండా మీరు చెప్పాలి డిలీటింగ్ అని చెప్పండి మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు ఐఎమ్ డిలీటింగ్ థ్యాంక్ యూ ప్లీజ్ కంటిన్యూ ప్లీజ్ కంటిన్యూ అధ్యక్ష అధ్యక్ష ఒక్క రిక్వెస్ట్ అధ్యక్ష నేను ఒక్క నిమిషం మాట్లాడితే ఐదు నిమిషాలు వారికి ఛాన్స్ ఇచ్చారు నేను దయచేసి నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎంతసేపు మాట్లాడినా నేను వినడానికి సిద్ధంగా